నమస్తే రైతన్నులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నులారా, మా Champion టమాటా మొలకలకి కరెక్ట్గా ఈ రోజుకి ముప్పై రోజులు అన్నమాట. చూడండి గ్రోత్ అయితే ఎలా ఉందో, సైడ్ బ్రాంచెస్ సూపర్గా వస్తున్నాయి. చూడండి, చెట్టుకి కనీసం అంటే ఒక పన్నెండు పదమూడు వచ్చాయి. రైతన్నులారా, నేను యూస్ చేసే ఆర్గానిక్ మెథడ్ మీరు కూడా యూస్ చేస్తే నేను రిజల్ట్ చేసిన హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా చూస్తారని కంపల్సరీ ఆశిస్తున్నా. చూడండి, ఆర్గానిక్ మెథడ్ వెళ్తే పూత అనేది డ్రాప్ అవుదన్న. వేరు వ్యవస్థ ప్లస్ కాండం సూపర్ గ్రోత్ అయితే ఉంటుంది. మనకు వేరు వ్యవస్థ వృద్ధి చెందితే కాండం ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. దాంతోపాటు చె చెట్టులో పూత పింది కాసిన ప్రతి పూత పిందిగా తయారవుతుందన్న. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. నా వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, పది మందికి పది మంది రైతులకు షేర్ చేయండి. చూడండి గ్రోత్ అయితే ఎలా ఉందో. ఈ ఆకులు చూడండి, సూపర్ షైనింగ్ అన్న. నాటిన పదహైదు రోజుల తర్వాత విట్రో కంపెనీ వారి తచ్చన అనే ఆర్గానిక్ వాడడం వల్ల ఇలాంటి గ్రోత్ అయితే నేను చూశాను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూశానన్న. ఎకరాకి రెండు వాడాలి. డ్రిప్పుల ద్వారా ఒక లీటరు, స్ప్రే ద్వారా ఒక లీటర్ అన్న. ఒక లీటర్ తచ్చనాకి హండ్రెడ్ లీటర్ వాటర్ కలుపుకోవాలి. సూపర్ రిజల్ట్ అయితే ఉంటుందన్న. కాస్ట్ వచ్చి మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే ఒక లీటరు. మనం వేరే వేరే ఆర్గానిక్ మెథడ్లో వెళ్ళినా ప్రయోజనం లేకపోయినా తచ్చన అనే ఆర్గానిక్ మెథడ్లో వెళ్తే సూపర్ గ్రోత్ అయితే ఉంటుంది. చెట్టు డెవలప్మెంట్ సూపర్గా ఉంటుంది. కాసిన ప్రతి పూత పిందిగా మారుతుందన్న. ఒక్కొక్క రెమ్మకి పది పదహైదు పూత, డ్రాప్ అనే ప్రసక్తే లేదన్న. చూడండి మీరే, నేనైతే రిజల్ట్ చూశానన్న, కంపల్సరీ చేశాను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్టు. ఆర్గానిక్ మెథడ్లో వెళ్ళండి, రైతులు నష్టపోకుండా ఉంటారు. సూపర్ గ్రోత్ అయితే ఉంటుంది. మీరు కూడా వాడి మంచి రిజల్ట్ సాధిస్తారని ఆశిస్తున్నా. చూడండి ఆకులు షైనింగ్. ఎకరాకి రెండన్నా, డ్రిప్పుల ద్వారా ఒక లీటరు, స్ప్రే ద్వారా ఒక లీటర్ చేసుకుంటే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఇప్పుడప్పుడే పూత పిండి స్టార్ట్ అవుతుంది. Thank you for watching అన్న.